చిత్తూరు జిల్లాలో ఒక సంప్రదాయం ఉంది. రాజకీయ నాయకులు కానీ ఆ ప్రముఖులు కానీ ఏదన్నా తప్పు చేస్తున్నామనేటటువంటి భావన కలిగినా లేదా ప్రత్యర్థి మీద విమర్శలు చేయాలనుకున్నా కాణిపాకం వినాయకుడి దగ్గర సత్య ప్రమాణాలు చేసుకుందాం, అక్కడ జ్యోతి ఆర్పుదాం, దీపం ఆర్పుదాం, వస్తావా అంటారు. ఇప్పుడు ఆ రకమైనటువంటి సంస్కృతి కావచ్చు, ఆ రకమైనటువంటి శపథాలు కావచ్చు, సవాళ్లు కావచ్చు తెలంగాణను పట్టి కుదిపేస్తున్నాయి. తాజాగా బీఆర్ఎస్ నాయకుడు harish rao దేవుడికే ముఖ్యమంత్రి revanth reddy ద్రోహం చేశాడు, ఆయనకి పాప విముక్తి కలగాలి, ఆయనకి మంచి సద్బుద్ధి కలగాలి, రాష్ట్రానికి శ్రేయస్సు కలగాలి అంటూ సంకల్పం చెబుతూ మంత్రాలతోటి దైవ పూజలు నిర్వహించడము, యాదగిరిగుట్ట కావచ్చు, ఇతరత్ర దైవక్షేత్రాన్ని సందర్శించి ముఖ్యమంత్రికి సద్బుద్ధి కలగాలి, ఆయన పాపాలకి విముక్తి కలగాలంటూ ఆయన చేస్తున్నటువంటి చేపడుతున్నటువంటి ఆధ్యాత్మిక రాజకీయ యాత్రలు, ఆధ్యాత్మిక రాజకీయ క్రతువులు అనేవి బీఆర్ఎస్కి ఒక రకంగా చెప్పాలంటే పబ్లిసిటీకి, అదే సమయంలో ప్రభుత్వం యొక్క వైఖరిని తూర్పారబట్టడానికి ఒక వినూత్నమైనటువంటి పంతాలో ఆయన చేస్తున్నటువంటి ప్రచారం అనేది రాజకీయ వర్గాల్లో ఆకర్షణీయమైనటువంటి ఒక నూతన ఒరవడిగా కనిపిస్తోంది. ఇంకోవైపు చూస్తే కనుక కాంగ్రెస్ నాయకులు సైతము revanth reddy చేసినటువంటి కార్యక్రమాలు, ఆ దేవాలయాల్లో పూజలు చేస్తూ అక్కడ ఆ ప్రదేశాన్ని శుద్ధి చేస్తూ తాము సైతం రాజకీయాల్లో దేవుణ్ణి ఒక ఒక వస్తువుగా లేదా దేవుణ్ణి ఒక ఆధారభూతంగా ఇరు పక్షాలు వాడుకోవడం అనేది మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా revanth reddy గతంలో చేసినటువంటి సవాల్ ఏదంటే రైతు రుణమాఫీ చేస్తే కనుక పూర్తి స్థాయిలో అంటే రెండు లక్షల రూపాయల మేరకు చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, చేస్తే కనుక తాను రాజీనామా చేస్తానంటూ harish rao సవాల్ చేయడము, దానిపైన ఆగస్టు పదిహేనవ తేదీ నాడే ముఖ్యమంత్రి revanth reddy ఆల్రెడీ మేము రైతు రుణమాఫీ చేశాము revanth reddy చెబుతూ రుణమాఫీ చేశాం కనుక harish rao రాజీనామా చేయాలి అంటూ తీవ్ర స్థాయిలోనే సవాల్ విసరడము, తర్వాత తాము పదిహేడు వేల కోట్లు కేవలము లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే తాము ప్రభుత్వ హయాంలో అయింది, ఇప్పుడు క్యా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అని పెట్టుకుని ఈ పదిహేడు వేల పద్దెనిమిది వేల కోట్లతోటి ఎలా సాధ్యము అంటే యాభై శాతం మందికి ఇంకా రుణమాఫీ చేయలేదనేది బీఆర్ఎస్ వాదనగా ఉంది. ఈ నేపథ్యంలో విమర్శలు, ప్రతి విమర్శలు, వాదనలు, ప్రతివాదనలు వీటన్నిటి చుట్టూ ఒక రాజకీయ దుమారం చెలరేగుతోంది. కాంగ్రెస్ పార్టీ తన వాదనని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తన వాదనని నెగ్గించుకునేందుకు రకరకాల లెక్కలు చెబుతుంటే టెక్నికల్గా గణాంకాలని బయటికి తీస్తూ బీఆర్ఎస్ ప్రచారంతో తిప్పికొడుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు స్పిరిచువల్ టర్న్ తీసుకుంటూ ఒక సంకల్పాలు చెప్పడము, మంత్రాలతోటి పూజలు చేయడము, ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పు దైవద్రోహానికి పరిహారం లభించాలని చెప్తూ బీఆర్ఎస్ పెద్ద ఎత్తున ప్రచారం చేయడము, ప్రత్యామ్నాయంగా ప్రక్షాళన కార్యక్రమాలు అనే పేరిట కాంగ్రెస్ పార్టీ తిప్పికొట్టేటటువంటి దైవ సంకల్ప కార్యక్రమాలు చేయడం, ఇదంతా చూస్తుంటే కనుక ఓ my God అనుకుంటున్నటువంటి ప్రజలు ఇరుపక్షాలని కూడా ఆసక్తిగా తిలకిస్తున్నారు. దేవుడు సైతం రాజకీయంలో ఒక భాగంగా, ఒక వస్తువుగా మారిపోయాడు అనేటటువంటి భావన తెలంగాణ ప్రజానీకంలో ఏర్పడుతోంది.